అక్కడ ఆ ఊరంతా మట్టి నిర్మాణాలే. మట్టితోనా అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, కొన్ని వందల సంవత్సరాలు అవుతున్నా అవి ఇంకా చెక్కు చెదరలేదు. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Welcome to Telugu world visit. ఇది Red village పిలిచే ఇరాన్లోని అతి ప్రాచీన గ్రామాల్లో ఒకటైన అబియానా. ఇక్కడ ఎటు చూసినా ఆ ఊరంతా మట్టితో కట్టిన ఇల్లే కనిపిస్తాయి. ఇక్కడ మట్టి ఎరుపు రంగులో ఉంటుంది. ఇక్కడ దాదాపు నూట అరవై కుటుంబాలు అంటే మూడు వందల ఐదు మంది నివాసం ఉంటున్నారు. ఏడో శతాబ్దంలో పర్షియాలో అరబ్బులు ఆక్రమణలు ఎక్కువ అవటంతో మత మార్పిడి ఇష్టం లేకపోవడంతో జొరాస్ట్రియన్ మతాన్ని అనుసరించే చాలా మంది కొండ ప్రాంతాల్లో ఎడారుల్లోకి పారిపోయారు. ఆ విధంగా కార్కాస్ పర్వతం దగ్గర లోయల్లో ఏర్పడిన గ్రామమే అబియానా. ఇక్కడ కిటికీలు తప్ప మిగతా ఇల్లంతా మట్టి మరియు గడ్డితోనే ప్రాచీన నిర్మాణ పద్ధతుల్లో నిర్మాణం ఉంటుంది. మరి Red village అని పేరెందుకు వచ్చిందంటే అక్కడ భూమిలో ఐరన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. ఆ మట్టితో ఇల్లు కట్టడం, ఆ ఇళ్లపై ఆ మట్టినే పైపోతగా పోయటంతో ఆ ఇల్లంతా ఎర్రగా కనిపిస్తుంది. అందువల్ల ఆ విలేజ్ ని Red village అని పేరు పెట్టారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే రెండు వేల ఐదు వందల ఏళ్ల కిందటి ఫైర్ టెంపుల్, దాదాపు పదకొండవ శతాబ్దం నాటి ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. ఇంకా కోటలు ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు అవుతున్నా అవి మట్టితో కట్టినప్పటికీ చెక్కు చెదరక ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇది ఒక అద్భుతమని టూరిస్టులు అంటారు. ఇలాంటి పురాతన మట్టి కట్టడాలు ఎలా వారు నిర్మించారో అని ఆ Red village ని చూడటానికి పర్యాటకులు చాలా మంది వస్తుంటారు. మనకి కూడా వింటుంటే చాలా వింతగా ఉంది కదూ. ఇదే ఈ రోజు టాపిక్. మరి ఒక టాపిక్ తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.